telangana ప్రజలకు ముఖ్య గమనిక, త్వరలో మెట్రో నూతన మార్గాలకు శంకుస్థాపన చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. అవును, హైదరాబాద్ నగరంలో మెట్రో రైలు కొత్త మార్గాలకు త్వరలో శంకుస్థాపన చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ పరిధిలో భవన నిర్మాణ అనుమతులు దస్త్రాలు కనిపించడం లేదని, అనుమతులు ఆన్లైన్లో సక్రమంగా ఇవ్వటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. క్షేత్రస్థాయి అధికారులు ఇష్టానుసారంగా అనుమతులు మంజూరు చేస్తున్నారని తెలిపారు. పదిహేను రోజుల్లో హెచ్ఎండిఏ ఇక్కడ జీహెచ్ఎంసీలో విజిలెన్స్ దాడులు జరుగుతాయని, ఇష్టానుసారం వ్యవహరించిన అధికారులందరూ కూడా ఇంటికి వెళ్లాల్సిందేనని చెప్పారు. ముఖ్యంగా హెచ్ఎండిఏ కార్యాలయంలో దీనికి సంబంధించి సమావేశించారన్నమాట. ఇందులో ఈ విధంగా అయితే చేయడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకుంటే జీహెచ్ఎంసీ పరిధిలో గ్రూప్ వన్ అధికారులు కమిషనర్గా ఉండాలని స్పష్టం కూడా చేశారు. కొత్త కార్పొరేషన్లు ఐఏఎస్ అధికారులను కమిషన్ ఈ విధంగా చూసుకున్నట్లయితే కమిషనర్లకు నియమిస్తున్నట్లు చెప్పారు. హైదరాబాద్లో విలువైన ప్రభుత్వ ఆస్తుల జాబితాను సిద్ధం చేసి ప్రభుత్వానికి అందజేయాలని కూడా చెప్పడం జరిగింది. సో ఏదేమైనా హైదరాబాద్ వాసులు కొత్తగా మెట్రోకి సంబంధించి కొత్త మార్గాలు అయితే రాబోతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.